నమస్తే, నేను మీ Thopudurthi Prakash Reddy. మీరు విజువల్స్ కూడా చూడొచ్చు వెనకాల, ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి. మనం చేసిన అభివృద్ధిని అందరికీ కూడా తెలియపరచండి. రాప్తాడు నియోజకవర్గంలో 2019 నుంచి 24 వరకు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, ఎటువంటి మార్పులు తీసుకొచ్చాము, ఈ నియోజకవర్గంలోని వాతావరణాన్ని ఎలా మార్చాము అన్న విషయాన్ని ఇప్పుడు మీ ముందు ఉంచబోతున్నా. 2019కి పూర్వం హత్యా రాజకీయాలకి, దౌర్జన్యాలకు మారుపేరైనటువంటి రాప్తాడు నియోజకవర్గాన్ని నేను గెలిచిన తర్వాత ప్రశాంతంగా ఉంచగలిగాను. గెలిచిన మరుసటి రోజే ఒక వాయిస్ మెసేజ్ ఇచ్చాను. ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికల తర్వాత అంతా మన కుటుంబమే, ప్రజలందరూ మన కుటుంబమే అని చెప్పాను. ఏ పార్టీ అయినా ఉపేక్షించేది లేదు. ఎక్కడ దాడులు జరిగినా కూడా చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. ఈ 5 సంవత్సరాలు మనకు అభివృద్ధి చేయడానికి అవకాశం ఇచ్చారు. మనమందరం కూడా కలిసి ఉండాలా. వీలైతే ఇతర పార్టీల వాళ్ళతో కూడా ప్రేమగా మెలగండి అని వాయిస్ మెసేజ్ ఇచ్చాను. ఫలితం మీరే చూశారు. 5 సంవత్సరాలుగా ఒక చిన్న గొడవ లేదు, ఒక హత్య లేదు, దొమ్మి లేదు, దౌర్జన్యం లేదు, కేసులు లేవు, జైలు లేవు, బెయిల్ లేవు. రాప్తాడు అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నా, రాప్తాడు అభివృద్ధికి నేను సిద్ధంగా ఉన్నా. మరి నన్ను గెలిపించడానికి మీరు సిద్ధమా? నేను మరి ఒక మారు నాకు అవకాశం ఇస్తారని భావిస్తూ మీ Thopudurthi Prakash Reddy.